ధృతి సంబాధారాం దృఢగుణ నిబద్ధాం సగమనాం విచిత్రాం పద్మాఢ్యాం ప్రతిదివస సన్మార్గఘటితాం స్మరారే మచ్చేత స్ఫుటపటకుటీం ప్రాప్య విశదాం జయ స్వామిన్ సఖ్యా సహ శివగణై సేవిత విభో. తాత్పర్యము: ఓ సాంబ సదాశివ, ఇప్పుడు నా మనస్సు ఒక చక్కని కుటీరం వలె తయారయ్యింది. ఈ కుటీరానికి ధైర్యమే స్తంభాలుగా ఉన్నాయి. దృఢమైన గుణత్రయమనే తాళ్లతో చక్కగా బంధించబడింది. కోరుకున్న చోటికి వెళ్ళగలదు. విచిత్రమైన వాసనలనే రంగులతో కూడిన 6 చక్రాల రూపంలో పద్మాల వంటి బొమ్మలతో అలరారుతోంది. ప్రతిరోజు బ్రహ్మ విచారం చేయడానికి అవసరమైన సన్మార్గాన్ని అనుసరిస్తోంది. దీనిలోకి నువ్వు ఉమాదేవితోనూ ప్రమదగణములతోనూ కలిసి వచ్చి చక్కగా నా మనస్సనే కుటీరంలో నివసించవయ్యా. లోకంలో మనం కట్టుకునే నివసించే ఇళ్లలో దేవుడి గది ఏర్పాటు చేసుకోవాలి. కేవలం అది మాత్రమే కాదు, దానితో పాటుగా దానికన్నా ముఖ్యంగా మన మనస్సునే ఆ భగవంతుడికి నివాసంగా చేసి ఆ నివాసాన్ని ఉత్తమ గుణ సముదాయంతో చక్కగా అలంకరించుకోవాలి. ఈ విధంగా చేయగలవాడికి చేయలేనిదంటూ ఏదీ ఉండదు.